ఇప్పుడు మరికొందరికి శుభవార్త. వారందరికీ 11,500 జగన్ సర్కార్ శుభవార్త. ఒక్కొక్కరి ఖాతాలోకి 11,500.
కానీ ఈ లోపల మంచి జరిగించాల్సిన కార్యక్రమం ఎక్కడా కూడా డిలే జరగకోకుండా మత్స్యకారులకు ఖచ్చితంగా ఏదైనా కూడా ఇటువంటి ఓఎన్జీసీ విషయంలో కానీ ఇటువంటి ఏ విషయంలో అయినా కూడా అడుగులు వేసి వాళ్ళ మత్స్యకారులకు తోడుగా ఉండే కార్యక్రమంలో సమస్య మాది, మేము రాష్ట్ర ప్రభుత్వం మీకు అన్ని రకాలుగా తోడుగా ఉంటుంది, మత్స్యకారులకు ఏ సమస్య వచ్చినా కూడా అండగా ఉంటుందన్న భరోసా కల్పించే విధంగా అడుగులు ఆ రోజు నుంచి పడ్డం మొదలుపెట్టి 1,07,000 కుటుంబాలకు, మత్స్యకార కుటుంబాలకు ఈ 5 సంవత్సరాలలో వైఎస్ఆర్ మత్స్యకార భరోసాగా అందించిన సహాయం ఒక్కటే చూసుకుంటే కూడా 538 కోట్ల రూపాయలు ఉట్టి మత్స్యకార భరోసాగా ఏప్రిల్ 15 నుంచి జూన్ 15 మధ్య పీరియడ్లో మత్స్యకారులకు అండగా తోడుగా వాళ్ళు సముద్రపు వేటకు పోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు వారికి మత్స్యకార భరోసా కింద తోడుగా ఉండే అడుగులు పడ్డం. ఈ ఒక్క కార్యక్రమం ద్వారానే 538 కోట్ల రూపాయలు మనం సహాయం చేస్తే ఏకంగా 1,07,000 కుటుంబాలకు మంచి జరిగిస్తూ
ఏపీలోని కొందరికి జగన్ సర్కార్ శుభవార్త చెప్పింది. వారొక్కొక్కరి ఖాతాలో 11,500 రూపాయలు జమ చేయనుంది. ఇందుకు ఈ మొత్తం ఏ పథకానికి సంబంధించిందో వివరాలు కూడా ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజలకు సంక్షేమ పాలన అందిస్తున్నారు. రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజల కోసం రకరకాల సంక్షేమ పథకాలు తీసుకొచ్చి వారికి ఆర్థిక సాయం అందిస్తున్నారు. ఈ క్రమంలో తాజాగా మరో సంక్షేమ పథకానికి సంబంధించి డబ్బులు రిలీజులు చేసేందుకు రెడీ అయ్యారు. దీనివల్ల అర్హులైన ఒక్కొక్కరి ఖాతాలో 11,500 రూపాయలు జమ కానున్నాయి. ఇంతకు ఇది ఏ పథకానికి సంబంధించిన నిధులు, ఎప్పుడు జమ చేస్తారంటే ఏపీ ప్రభుత్వం మత్స్యకారులకు శుభవార్త చెప్పింది. ఓఎన్జీసీ పైప్ లైన్ పనుల కారణంగా జీవనోపాధి కోల్పోయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, కాకినాడ జిల్లాల్లో 23,458 మత్స్యకార కుటుంబాలకు ప్రభుత్వం ఓఎన్జీసీ ద్వారా ఒక్కొక్కరికి నెలకు 11,500 చొప్పున సాయం అందిస్తున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో ఐదో విడతలో భాగంగా అర్హులైన ఒక్కొక్కరికి నెలకు 11,500 చొప్పున 6 నెలలకు గాను 69,000, మొత్తానికి 23,458 మందికి గాను 161.86 కోట్ల ఆర్థిక సాయాన్ని విడుదల చేశారు. ఈ మేరకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్ సీఎం క్యాంపు కార్యాలయంలో బటన్ నొక్కి లబ్ధిదారుల ఖాతాలో నేరుగా ఈ మొత్తాన్ని జమ చేశారు. ఇప్పుడు అందిస్తున్న 161.86 కోట్ల సాయంతో కలిపి ఇప్పటి వరకు ప్రభుత్వ చొరవతో ఓఎన్జీసీ జీవనోపాధి కోల్పోయిన మత్స్యకార కుటుంబాలకు 5 విడతల్లో అందించిన పరిహారంగా మొత్తం 647.44 కోట్లుగా ఉంది. మరోవైపు నెల్లూరు జిల్లా బోగోలు మండలంలో 289 కోట్లతో నిర్మించిన జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ ప్రారంభించనున్నారు సీఎం జగన్. దీనివల్ల మొత్తం 25,000 మత్స్యకార కుటుంబాలకు ప్రయోజనం చేకూరనుంది. ఈ నెల 58 నెలల పాలనా కాలంలో సీఎం జగన్ సర్కార్ మత్స్యరంగానికి వివిధ పథకాల ద్వారా 4,913 కోట్లు అందజేసినట్లు తెలిపారు. అంతేకాదు, సముద్రంపై వేటకు వెళ్లే మత్స్యకారుల స్థితిగతులను మెరుగుపరిచి వలసలను అరికట్టే ఉద్దేశంతో 3,793 కోట్లతో ప్రపంచ స్థాయి ప్రమాణాలతో 10 ఫిషింగ్ హార్బర్స్, 6 ఫిష్ ల్యాండింగ్ కేంద్రాల నిర్మాణానికి శ్రీకారం చుట్టింది వైసీపీ ప్రభుత్వం. జువ్వలదిన్నె షిప్పింగ్ హార్బర్ ప్రారంభం, ఇతర షిప్ ల్యాండింగ్ సెంటర్లు, షిప్పింగ్ హార్బర్ల నిర్మాణ పనులు చురుగ్గా జరుగుతున్నాయి. మత్స్య ఎగుమతులకు మరింత ఊతమిస్తూ 58 నెలల్లో సుమారు 16,000 కోట్ల వ్యయంతో 4 పోర్టుల నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. ఈ పనులు శరవేగంగా సాగుతున్నాయి. ఇక ఈ పోర్టుల నిర్మాణంలో పెద్ద ఎత్తున ఉపాధి, తక్కువ రవాణా ఖర్చుతో ఎగుమతులకు అవకాశం ఉంటుందని భావిస్తున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.